ప్రపంచ దేశాలు కూడా అభివృద్ధి మంత్రంతో చాలా ముందడుగు వేస్తున్నటువంటి ఈ తరుణంలో ప్రపంచ దేశాలు కూడా అవాక్కయ్యే విధంగా ప్రపంచ దేశాలు కూడా ఆ దేశాల్ని ఆర్థికంగా నిలబెట్టే విషయంలో కూడా మనకి వెండి బంగారం కూడా ఒక ఆయుధంలాగా మనకి ఉపయోగపడుతున్నాయి ప్రపంచ దేశాలకి. ఈ యొక్క వెండి బంగారం గురించి మనం మాట్లాడుకుంటే ఆర్థికంగా కానీ లేదా అభివృద్ధి పరంగా కానీ లేదా పెట్టుబడుల విషయంలో కానీ చాలా గొప్ప మార్పుల్ని తీసుకురావటం జరిగింది. ఎందుకు ఈ యొక్క వెండికి బంగారానికి ఇంత డిమాండ్ రావటం మనం ఒకసారి గమనిస్తే, ఈ యొక్క వెండి గని వెండి వెండి గనులు కానీ లేదా బంగారు గనులు కానీ మనం ఒకసారి గతం గురించి కూడా మాట్లాడుకుంటే, ఒకప్పుడు పెట్టుబడులు పెడతానికి స్వర్గధామం వేరే విధంగా అవకాశాలను ఎదుర్కొనేవారు షేర్ మార్కెట్లో ఆ విధంగా. కానీ ఇప్పుడు వెండి బిస్కెట్లు కానీ బంగారు బిస్కెట్లు కానీ ఇలాంటి ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయటం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచ మార్కెట్లో ఉన్నటువంటి ఈ యొక్క వెండి బంగారు డిమాండ్ కూడా ఆ విధంగానే ఫ్లో అవుతుంది. సో మనకి ఇక్కడ మెయిన్గా ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది వెండి గురించి. ఎందుకంటే ఈ వెండి ప్రజెంట్ ఉన్నటువంటి మార్కెట్ని ఒకసారి మనం గతంలో ఉన్నటువంటి మార్కెట్ని ఒకసారి డిఫరెన్స్ ఏంది, ఏ ఏంది ఏ విధంగా ఈ మార్కెట్లో ఇంత ప్రోత్సాహాలు కానీ లేదా ఇంత హైక్ రావటానికి ఎందుకు ఈ యొక్క మార్గం ఏర్పడిందని మనం ఒకసారి ఆలోచించుకుంటే, వెండి ఉత్పత్తులు చేసేటటువంటి దేశాల గురించి కూడా ఒకసారి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఇక్కడ మనకి ప్రపంచం మొత్తం మీద ఉన్నటువంటి దేశాల గురించి మనం మాట్లాడుకుంటే అన్ని దేశాలలో కూడా వెండి ఉత్పత్తులు చాలా వాటికి గనులనే గనుల వెండి గనులనే ఉంటాయి. ఆ గనుల్లో కూడా టాప్ ఫైవ్ లో ఉన్నటువంటి ప్రపంచ వెండి ఉత్పత్తిని చేసేటటువంటి అత్యధికంగా వెండి ఉత్పత్తి చేసేటటువంటి దేశాల గురించి మనం మాట్లాడుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కువగా అత్యధికంగా వెండి ఉత్పత్తి చేసేటటువంటి దేశం పెరు దేశం. ఈ పెరు దేశంలో దాదాపుగా లక్ష నలభై వేల మెట్రిక్ టన్నుల సంబంధించినటువంటి వెండి ఉత్పత్తిని నిల్వలు ఇప్పటికి కూడా ఆ దేశంలో ఉన్నాయి.
సో ఈ యొక్క దేశం యొక్క ఆర్థికంగా కూడా లేదా అభివృద్ధికి మార్గాన్ని సుగమం చేయటానికి ఈ వెండి ఉత్పత్తులు కూడా ఇప్పుడు ప్రజెంట్ బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి మార్కెట్ను చూస్తే, ఆ వెండి మార్కెట్ను చూస్తే ఆ వెండి మార్కెట్లో ఉన్నటువంటి అత్యధికంగా వెండి ఉత్పత్తులు ఉన్నటువంటి పెరుగు దేశం కూడా ఒక మంచి లెవెల్లో ఉందని మనం చెప్పుకోవచ్చు. సో అదేవిధంగా ప్రపంచం దేశాల్లో అత్యధికంగా వెండి ఉత్పత్తి నిల్వలు ఉన్నటువంటి దేశంగా మనం చూస్తే రెండో దేశంగా రష్యా మనం చెప్పుకోవచ్చు. ఈ రష్యా తొంభై రెండు వేల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి ఈ యొక్క వెండి నిల్వలు ఈ దేశంలో ఉన్నాయి. ఇది రష్యా ప్రజెంటు యుద్ధాలు చేస్తూ మనకి ఆ పక్కన ఉన్న ఉక్రెయిన్ దేశంతో యుద్ధాలు చేస్తుంది ఒక ప్రక్కన, అయినా కూడా రాజకీయంగా కూడా అదేవిధంగా ఆర్థికంగా కొంత సంక్షోభంలో ఉన్నటువంటి ఉన్నా కూడా ఈ దేశం వెండి ఉత్పత్తులు చేయటంలో తగ్గేది లేదంటుంది. సో ఈ దేశానికి ఉన్నటువంటి ఒక ఆయుధంగా కూడా ఈ యొక్క వెండి నిల్వలు చాలా ఉపయోగపడుతున్నాయి అని మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం అత్యధికంగా వెండి ఉత్పత్తులు చేసినటువంటి దేశంగా మనం మూడో దేశంగా మనం చూస్తే చైనా. ఈ చైనా ఆర్థికంగా అభివృద్ధి పదంలో కూడా నడుస్తుంది. జనాభా పరంగా చూస్తే మన ఇండియా దేశానికి సంబంధించినటువంటి ఎంత జనాభా ఉండారో ఈక్వల్గా చైనాలో కూడా అంతే జనాభా ఉన్నారు. కానీ చైనా దేశంలో ఉన్నటువంటి వెండి గనులతో పోల్చుకుంటే చైనా కూడా సహజంగా ఆ ఖనిజాలను ఉత్పత్తి చేసే విధానంలో, ఖనిజాలను కనుగొనటంలో కానీ చాలా ముందడుగు ఉంది మన భారతదేశంతో పోల్చుకుంటే. సో ఈ చైనా ప్రపంచ దేశాల్లో మూడవ ప్లేస్, అత్యధికంగా వెండి ఉత్పత్తి చేసే దేశంలో మూడో ప్లేస్గా నిలిచింది. ఈ దేశం డెబ్బై వేల మెట్రిక్ టన్నుల సంబంధించినటువంటి వెండి నిల్వలు ఈ యొక్క చైనా దేశంలో ఉన్నాయి. సో మనం చైనా గురించి, మన భారతదేశంలో ప్రక్కన ఉన్నటువంటి ఈ చైనా ఈ వెండి ఉత్పత్తులను మూడో ప్లేస్ ఉండటం కూడా చాలా ఆశ్చర్యంగా లేదు. కానీ ఈ యొక్క చైనా మనకంటే ఆ ప్రకృతికి సంబంధించినటువంటి ఖనిజాలను కనుగొనటంలో చాలా ముందని కూడా చాలా ముందుగా ఉంది, గమనించాలి. మన భారతదేశం కూడా అదే విధంగా చాలా ముందడుగు వేసే ఒక అవకాశాలని సద్వినియోగం చేయాలని కూడా మనం భావిస్తున్నాం. సో మనకి అత్యధికంగా వెండి నిల్వలు ఉన్నటువంటి నాలుగో దేశంగా తీసుకుంటే Portugal. ఈ పోర్చుగల్లో ఈ యొక్క వెండి ఉత్పత్తిలో నాలుగో ప్లేస్ ఉంటే ఐదవ ప్లేస్కి వచ్చేసరికి మనకి మెక్సికో దేశం ఉంది. సో ఇలాగా టాప్ ఫైవ్లో ఉన్నటువంటి ఈ దేశాలన్నింటిలో కూడా మనం ఒకసారి గమనిస్తే, మన దేశం గురించి గమనిస్తే మనం చాలా వెండి ఉత్పత్తి చేసే ఒక ఆయుధాన్ని మనం వాడుకోవట్లా సరిగ్గా, ఆ ఖనిజాలను వాడుకోవట్లా. సహజంగా డెవలప్మెంట్ ఏ విధంగా ఉంటుంది, టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని ఖనిజ సంపదను పెంచుకునే ఇంకా మెరుగైనటువంటి ఒక డెవలప్మెంట్ చుట్టూ ఒక అవకాశాలను కూడా పొందుపరుచుకోవాలని మన ఇండియాకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు కానీ దానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ను కానీ కోరుకోవటం జరుగుతుంది. సో వెండిని ఎక్కువగా వాడటంలో మన ఇండియా వాళ్ళు చాలా ముందడుగు ఉంటు ఉంటున్నారు. బట్ వాడకం కాదు, ఇన్వెస్ట్మెంట్ కాదు, ఖనిజాలను కనుగొని ఆ వెండి గన్ని కనుక్కొని కనుగొని ఉత్పత్తుల్లో కూడా భారతదేశం చాలా స్పీడ్గా ఉండి టాప్ ఫైవ్ ప్లేసుల్లో భారతదేశం కూడా ముందు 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 ఇంకా చాలా డెవలప్ అవ్వాలని వెండి ఉత్పత్తులు చేసే ఆ రంగంలో చాలా ముందడుగు వేయాలని కోరుకుంటున్నాం. Thank you.